ఏడాది తెలంగాణ రాష్ట్రంలో సైబర్ నేరాలు గణనీయంగా పెరగగా లోన్ యాప్ వేధింపులు క్రమంగా తగ్గుముఖం పట్టాయి. సైబర్ సెక్యూరిటీ బ్యూరో 2024 వార్షిక నివేదికను సిఐడి డీజీ శిఖా గోయల్ విడుదల చేశారు. ఈ ఏడాది సైబర్ నేరగాళ్ల అరెస్టులు గణనీయంగా పెరిగాయని, 1057 మంది సైబర్ నేరగాళ్లను అరెస్ట్ చేశామని ఆమె తెలిపారు.
తెలంగాణలో సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. గతేడాదితో పోలిస్తే రాష్ట్రంలో సైబర్ నేరాలు 18% పెరిగాయి. తెలంగాణలో ఈ ఏడాది సైబర్ నేరాలకు సంబంధించి రిపోర్టును cyber security bureau director CID DG Shikha Goel వెల్లడించారు. ఈ ఏడాది సైబర్ సెక్యూరిటీ బ్యూరోకు 1.14 లక్షల ఫిర్యాదులొచ్చాయని, అందులో 24,643 ఎఫ్ఐఆర్లు నమోదు చేశామని చెప్పారు. ఈ ఏడాది సైబర్ క్రైమ్స్ ద్వారా 1866 కోట్లను సైబర్ నేరస్తులు దోచుకున్నారని, అయితే వెంటనే సీసీబీకి ఫిర్యాదు చేసిన కేసుల్లో రికవరీ బాగా చేయగలిగామని, అలాంటి కేసుల్లో సైబర్ నేరస్తుల నుంచి 176 కోట్లు రీఫండ్ చేసి 1057 మంది సైబర్ నేరస్తులను అరెస్ట్ చేసినట్లు శిఖా గోయల్ తెలిపారు.
18 to 20% increase in cyber crimes being reported. So this year we've been able to refund now 176 crores approximately. 176 crores has been returned as compared to about 8 crores last year. Besides, the number of total cyber criminals which were arrested has also increased. 1,057 cyber criminals were arrested this year, and they were involved in 19,000 plus cases in Telangana. These people were involved in more than a lakh cases. It's the details, exact figures are in your press note and also in the booklet. Have we just given the booklet? Also in this booklet which we have compiled, it is there.
2024లో దేశవ్యాప్తంగా లక్షకు పైగా సైబర్ కేసులు నమోదవగా తెలంగాణలోనే 19,000 కేసులు ఫైల్ అయ్యాయి. తెలంగాణలో హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ, సంగారెడ్డి, వరంగల్ జిల్లాలో సైబర్ నేరాలు ఎక్కువగా జరుగుతున్నాయి. బాధితులు ఈ జిల్లాల నుంచే ఎక్కువగా ఉన్నారని సైబర్ సెక్యూరిటీ బ్యూరో విడుదల చేసిన వార్షిక నివేదిక స్పష్టం చేస్తోంది. అయితే 2024లో 1866 కోట్లు సైబర్ నేరగాళ్లు స్వాహా చేసినప్పటికీ కేవలం 176 కోట్లు మాత్రమే రికవరీ చేయడంపై సీసీబీ స్పష్టత ఇచ్చింది. సైబర్ క్రైమ్ జరిగినప్పుడు బాధితులు గోల్డెన్ అవర్లో ఫిర్యాదు చేస్తే, అంటే బాధితుల బ్యాంకు ఖాతాల నుంచి నగదు ట్రాన్స్ఫర్ 4 గంటల్లో ఫిర్యాదు చేస్తే వెంటనే రికవరీ చేయడం సాధ్యమవుతుందని తెలిపింది. మరోవైపు రాష్ట్రంలో Telangana cyber security bureau cyber నేరగాళ్ల భరతం పడుతోంది.